అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారి వాక్కులో అమ్మవారు మనకు ఏ వాగ్దానం ఇస్తున్నారో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక రోజు అమ్మవారి వాక్కు కథలోని భాగంగా ఈరోజు అమ్మవారి వాగ్దానంలో బిడ్డ గెలవటం కోసం ఓటమి కోసం కొన్ని అంగీకరించి తీరాలి. గెలవటం కోసమే ఓటమిని అంగీకరించాలి. ఇది చాలామందికి తెలియని విషయం. కానీ నువ్వు ఎప్పుడు కూడా గెలవలేదు, నాకు అంటూ ఒక గెలుపు అనేది రాదు, విజయం అనేది నా జీవితంలో లేదు, వారాహి అమ్మ నిన్ను మొక్కితే నాకు విజయం వస్తుంది అని ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్నాను అని నువ్వు నన్ను కోరుతున్నావు కదా. అందుకే చెబుతున్నాను, గెలవటం కోసం ఓటమిని ఒక్కొక్కసారి అంగీకరించక తప్పదు. ఎందువల్లంటే ఓటమిలో నుంచే గెలుపు అనేది వస్తుంది. చాలామంది చిన్న చిన్న విషయాలకే బాధపడిపోతూ ఉంటారు బిడ్డ. కొందరైతే ఎంత పెద్ద సమస్య వచ్చినా తొనకరు. అలా ఈ వారాహి భక్తులు కూడా తొనకకూడదు. ఎందువల్లంటే ఈ అమ్మ ధైర్యాన్ని అలాగే శక్తినంతా నేను మీకు అందిస్తాను కదా. ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటిని అధిగమించాలి నా శక్తితో. సమస్యలు ఎన్ని వచ్చినా సరే పరిష్కరించాలి, అంతేకాని బీరువల్లే పారిపోకూడదు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ముందుగా నువ్వు గెలవాలంటే మానసిక ధైర్యాన్ని పెంచుకో. ఈ తల్లిని కొలిచిన వారికి ధైర్యం పుష్కలంగా నేను అందిస్తాను. జీవితాన్ని నువ్వు గెలవాలి అంటే తప్పకుండా నీ మనోధైర్యం నీకు ఎంతగానో సహాయపడుతుంది. మొట్టమొదట నీలో వచ్చే మార్పులను నువ్వు ఆహ్వానించు. మార్పుని ఆహ్వానించే నైజం లేకపోతే అయిష్టంగా సర్దుకుపోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏ కష్టాన్నైనా, ఏ సమయాన్నైనా, ఏ సందర్భాన్నైనా సరే అది నీకు ఒక సానుకూలంగా మార్చుకో. పరిస్థితిని నువ్వు సర్దుకుపో, దాన్ని నువ్వు ఆహ్వానించు. అప్పుడు నీ కష్టం చాలా చిన్నదిగా ఉంటుంది. నీ కష్టమే ఎదురువారి కష్టమే కాబట్టి మార్పుని ఆహ్వానించు. అంతేకాని అయ్యో నాకు ఇది రాలేదే అని కఠిన పరిస్థితిని నువ్వు అంగీకరించకపోతే నీ మనసు ఎంతగానో బాధపడిపోతుంది. అంతేకాకుండా నువ్వు ఎప్పుడు కూడా ఓటమి వచ్చింది అన్నప్పుడు అక్కడే ఆగిపోకూడదు. జరిగిన దానికి పశ్చాత్తాపడుతూ నువ్వు అలాగే నిందను మోస్తూ అయ్యో నాకు గెలుపు రాలేదు అని జీవితాన్ని అక్కడే ఆగిపోనివ్వకూడదు. కాబట్టి కష్టాలు నష్టాలు శాశ్వతాలు కావు అని గ్రహించు. అలా గ్రహించి జీవితంలో ముందుకు వెళ్ళు.
ఇక నీకు వచ్చే సవాళ్ళని నువ్వు ఎప్పుడు కూడా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. అలాంటి సవాళ్ళని నువ్వు ముందుగానే అంచనా వేయాలి. ఈ వారాహిని కొలిచిన ప్రతి ఒక్కరికి ముందుగా జ్ఞానాన్ని నేను ప్రసాదిస్తాను. ఎటువంటి రిస్క్ లేని జీవితం ఉప్పు లేని పప్పులా చప్పగా ఉంటుందమ్మా. అలాగని ఎలాంటి ఎత్తుగడలు ప్రణాళికలు లేకుండా సవాళ్ళని స్వీకరించడం కూడా తప్పే. కాబట్టి సవాళ్ళను స్వీకరించు, బరువును తూచి లాభ నష్టాలు అంచనా వేసి ముందుకు వెళ్ళు. అలా అంచనాలు వేయకపోతే నష్టాల్లో కూరుకుపోయి నువ్వు ఎన్నో చిక్కుల్లో చిక్కుకుంటావు తల్లి. కాబట్టి కొన్నిసార్లు ఎంత సవాళ్ళనైనా సరే నువ్వు అంచనా వేసే ఒక తెలివనేది నువ్వు పెంచుకోవాలి. ఇక ఓటమిలు, అపజయాల్ని గెలవాలి. మనిషికి కష్టం, నష్టం, సుఖం, దుఃఖం ఎలా అయితే ఉంటాయో జయం అలాగే అపజయం ఈ రెండు కూడా ఉంటాయి. అపజయాల్ని గెలిస్తేనే జయం అనేది ప్రాప్తిస్తుంది. గెలుపు పోరాటం సహజం తల్లి. ఓటమితో ప్రయత్నాలు మానుకుంటే గెలుపు ఎలా సాధ్యపడిపోతుంది? ఓడిన చోటే నెగ్గాలి. కాబట్టి తిరిగి గెలవటం కోసం ఓటమిని అంగీకరించు. అప్పుడే నువ్వు గెలుపనేది అందుకుంటావు. అమ్మా, నాకు గెలుపును ప్రసాదించు. నా జీవితంలో ఎప్పుడూ ఓటమిలు చూసి నేను చాలా విసుగు చెందున్నాను. ఎంత ప్రయత్నించినా నాకు గెలుపు అనేది లేదు అని నువ్వు బలహీనపడిపోయి దిగులు పడకూడదు. విజయం పొందటానికి, ఏదైనా సాధించటానికి పనిచేయాలనే సంకల్పం ఉంటే చాలు. అవయవ లోపం కానీ ఎలాంటి డబ్బు లేని పరిస్థితి కానీ అడ్డంకులు కావు. ఈ రోజుల్లో ఏ చిన్న లోపమున్నా అదొక అవకాశంగా తీసుకొని సహాయం పొందటానికి ఒక అర్హతగా భావిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క వారాహి బిడ్డవు నువ్వు, వారాహి భక్తునివి నువ్వు. అలాంటప్పుడు నీవు నీ బలహీనతను చోటు చేసుకొని ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. నీ యొక్క బలహీనతే నీ బలంగా మార్చుకో. అంతేకాని ఎక్కడ నువ్వు నెగ్గాలో అనేది తెలుసుకోవాలి. విజయం రాలేదని అలాగే కృంగిపోకూడదు. కొంచెం భిన్నంగా ఆలోచించటం నేర్చుకో. విమర్శలకు అవసరాలకి మించి స్పందించటం ఒక శక్తిహీనతమే. నీ జీవితంలో ఎన్నో కొత్త పనులు, ఎన్నో రకాల పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. అందులో ఎన్నో మంచి పనులు కూడా చేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి మంచి పని చేసినా నీ అనుకున్న వారి దగ్గర నుండి ఎన్నో విమర్శలు అలాగే తెప్పిపొడుపులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆ విమర్శలను బాధతోనో కోపంతోనో స్పందించుకుంటూ ఉండవద్దు.
అర్థం చేసుకోవాల్సినది ఏమిటి అంటే, నువ్వు చేసే పనులు అందరూ అర్థం చేసుకోలేనివి అని తెలుసుకో. వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరమూ లేదు. అందరూ అర్థం చేసుకునే శక్తి ఉండదు తల్లి. నువ్వు చేసే పనులు నువ్వు సరిగ్గా అర్థమైతే, సరైనవైతే, సత్యంతో నిజాయితీతో కూడినవైతే తెలిస్తే చాలు. అలా కాకుండా ఎవరో విమర్శించారు అని అతిగా స్పందిస్తున్నావు అంటే నీపై నీకు పూర్తి నమ్మకం లేనట్టే. కానీ నమ్మకం అనేది మనిషికి గొప్ప బలం. నీకు గొప్ప బలంగా మార్చుకోవాలంటే నమ్మకం అనేది పెంపొందించుకోవాలి. నమ్మకం అనేది ఒక శక్తి. నీ యొక్క కోరికలు తీరేందుకు ఎంతగానో నీకు నమ్మకం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నమ్మకం అనేది భక్తికి కూడా ఒక నిదర్శనం. ఈ తల్లి మీద భక్తి నువ్వనేది నమ్మకంగా పెట్టుకున్నప్పుడు ఆ భక్తే నిన్ను కాపాడుతుంది. ఎక్కడైతే నమ్మకంతో నాకు పూజ చేస్తూ ఈ వారాహి నామాన్ని జపిస్తారో తప్పకుండా వారిని నేను కంటికి రెప్పలా కాపాడుతాను. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ వారాహి నీకు అండగా ఉంటాను కదా. నిశ్చింతగా ఉండు, ధైర్యంగా ఉండు. ఓటమిలోనే గెలుపు నీకు సాధ్యపడేలా చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.